హాయ్, హలో, నమస్తే, welcome to our channel Nehasritha2017 vlogs. ఈరోజు వచ్చేసి స్పెషల్ స్వీట్ అయితే చూపిస్తున్నాను. ఇది ఎలా చేయాలంటే, అది కూడా నాకైతే చాలా ఫేవరెట్ స్వీట్ ఇది. మీలో ఎంతమందికి ఈ స్వీట్ నేమ్ తెలుసో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఈ స్వీట్ అయితే తక్కువగా తినిండొచ్చు. ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇది చాలా మంచి స్వీట్, పిల్లలకి పెట్టడం చాలా మంచిది. ఫస్ట్ అయితే ఈ స్వీట్ కావాల్సినది అయితే బెల్లము. ఈ బెల్లం అయితే అన్నీ బాగా ఇలా స్మాష్ చేసేసుకోవాలి. ఇదైతే క్వాంటిటీ ఎంత తీసుకోవాలంటే మనం ఎన్ని పూరీలు అయితే చేసుకుంటామో దానికి తగ్గట్టు అయితే ఈ బెల్లం తీసుకోవాలి. ఒకవేళ ఈ పాకం మిగిలినా ఏం పర్వాలేదు. ఇప్పుడు వచ్చి స్టవ్ ఆన్ చేసేసి మనం పగలగొట్టుకున్న బెల్లం అంతా వేసేసుకొని 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. తీగ పాకం అయితే అవసరం లేదు, బెల్లం కరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ ప్లేట్లో చూపిస్తున్నవన్నీ ఖచ్చితంగా ఈ స్వీట్కి అయితే కావాల్సిందే. ఒకవేళ మీ ఇంట్లో గోడంబి లేకపోతే పర్వాలేదు. అందులో కావాల్సినది ఒట్టి కొబ్బరి, ఇలాచి, శనగిత్తనాలు, పప్పులు. శనగిత్తనాలు వచ్చేసి పచ్చివి అయితే వేయకూడదు, వేయించిన శనగిత్తనాలే వేయాలి కాబట్టి మేమైతే వేయించేసుకున్నాము. పొట్టు తీసినా పర్వాలేదు, పొట్టు తీయకపోయినా పర్వాలేదు. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకొని మూత పెట్టి మనము శనగిత్తనాలు ఒకటి పొడి చేసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఫుల్ స్మూత్గా అయితే మిక్సీ ఆడించకూడదు, శనగిత్తనాలు బరక బరకగా ఉంటే సరిపోతుంది. అలానే ఎండు కొబ్బరి చూపించా కదా ఫస్ట్లో, ఎండు కొబ్బరి కూడా చిన్నగా తరిగేసి మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. అందులో అలానే గోడంబి కూడా వేసుకుంటే చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అలానే గోడంబి కూడా వేసాం కాబట్టి మిక్సీ పట్టేసి అది కూడా ఒక బౌల్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇంకా వేయాల్సినది వచ్చేసి పప్పులు. పప్పులు కూడా మిక్సీ పట్టేస్తే ఈ పౌడర్ అయితే రెడీ అయిపోతుంది మనం చేయాల్సిన స్వీట్కి. మనం మిక్సీ పట్టుకున్న పౌడర్స్ అన్నీ ఒక బౌల్లోకి వేసుకున్నాం కదా, అవన్నీ బాగా కలిసేలాగా స్పూన్ తీసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. పూరి పిండిని తడిపిన క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఇంకా చపాతీ ఎలా తడుపుకుంటామో అలానే తడుపుకోవాలి. ఇంకా చిన్న చిన్న సైజెస్గా ముద్దలు తీసేసుకొని మనం పూరి అయితే తిక్కేసుకున్నాము. 4 పూరీస్ అయితే ఇక్కడ రెడీ అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆన్ చేసి బాండ్లీ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పూరీలన్నీ వేసుకొని బాగా 2 సైడ్స్ బాగా కాలిన తర్వాత మనం తయారు చేసుకున్న పాకంలోకి ఈ పూరీలన్నీ వేసేసుకోవాలి. మీకు శాంపుల్గా ఒక పూరి అయితే చూపించాను, కానీ మాకైతే చాలా టైం అయితే పట్టింది ఈ పూరీలన్నీ చేయడానికి. ఎందుకంటే మా ఇంట్లో చాలామంది ఉన్నారు కాబట్టి మేము ఎక్కువ క్వాంటిటీగా పూరీలు అయితే తిక్కాము. కొద్దిసేపు ఈ బెల్లం పాకంలో పూరి నానిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా మొత్తం అన్ని పూరీలు పాకంలో కొద్దిసేపు నానబెట్టేసి అయితే పక్కకు తీసేస్తే సరిపోతుంది. ఇంకా అలానే పాకంలోనే పెడితే పూరీలన్నీ మెత్తబడిపోతాయి. అందుకోసం పూరి పాకంలో అలా అద్దేసి పక్కన ఒక బౌల్లోకి వేసేసుకొని మనం తయారు చేసుకున్న పౌడర్ పాకంలో అద్దిన పూరి పైన ఈ పౌడర్ అంతా చల్లేసుకుంటే మన టేస్టీ పాలొలుగులు అయితే రెడీ అయిపోయాయి. పాలొలుగలు అంటాం కానీ ఇందులోకి పాలైతే వెయ్యము. ఈ స్వీట్ని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి.